ఇదంతా మనం చేసుకున్నది కాకపోతే ఏందక్క? అత్తమ్మ మన దగ్గర ఉన్నప్పుడే అత్తమ్మని మంచిగా చూసుకుంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చినా నలుగుట్లా మన ఇజ్జత్ పోవునా?
అవును, అత్తమ్మ విషయంలో చాలా తప్పు చేసినాం భవాని. ఇప్పటికైనా ఆమెను తీసుకొచ్చుకొని మంచిగా చూసుకుందాం. నలుగురు అన్న మాటలు నిజం చేయొద్దు.
అవునక్క, అత్తమ్మని తీసుకొచ్చుకొని మంచిగా చూసుకోవాలి. ఆమె మన దగ్గర ఉన్నప్పుడు ఆమె విలువ మనకు తెలియలేదు. ఆమె దూరమైనాక ఆమె విలువ ఏందో తెలిసింది. మన తల్లైతే మనం గట్లనే దూరం చేసుకుందామా? ఏం సంపాదించలేదు, ఏం పెట్టలేదని గట్లనే ఇంట్లోకి వెళ్ళకూడదుమా? సాలెనక సాలు అందరికి ఉంటదక్క. మన అమ్మ వాళ్ళని కూడా మన అన్న వదినలు అట్లనే చూసుకుంటారు, ఇబ్బంది పెడతారని మనం గ్రహించలేకపోయినాం అక్క. వాళ్ళైతే ఒకటి, అత్తమామ అయితే ఒకటా? అందరినీ సమానంగా చూసుకోవాలి. ఇప్పుడే తెలిసి వచ్చిందక్క, అత్తమ్మని ఎంత బతిమలాడైనా సరే మన ఇంటికి మనం తీసుకొచ్చుకోవాలి. అందరం కలిసి అత్తమ్మను మంచిగా చూసుకోవాలి. మనం అందరం ఒకటే దగ్గర ఉండాలి. అప్పుడైతేనే ఆమెకి మనసు తృప్తి అవుతుంది అక్క.
అవును, నువ్వు అన్నది నిజమే. అత్తమ్మను పువ్వుల్లో పెట్టి చూసుకుందాం.